Hi friends, welcome to my channel Mr metatrader. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి కొండవీటి వాగు గురించి మాట్లాడుకుందాం. ఈ కొండవీటి వాగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో ఉంది. అలాగే ఇది కృష్ణా డెల్టా ప్రాంతంలో ఒక చిన్న వాగు, అటు నుంచి వస్తుంది. ఇదైతే ముఖ్యంగా అమరావతి ప్రాంతానికి దగ్గరలో ఈ వాగు ప్రవహిస్తుంది. ఇది వచ్చేసి కృష్ణా నదిలో కలిసే నీటి ప్రవాహాల్లో ఇదొకటి. దాంతోపాటు ఇది వరదల సమయంలో అయితే మనకి మొత్తం ఇబ్బంది లేకుండా ఉంటుంది. గ్రామాల్లో వాటర్ రాకుండా ఇది కవర్ చేస్తుంది. అలాగే తాడికొండ మరియు మంగళగిరి మండలాలు, ఈ మండలాల్లో కొండవీటి వాగు ద్వారా వరదలు కారణంగా పంటలు మరియు వ్యవసాయ భూములు ప్రభావితమవుతాయి. దాంతోపాటు అమరావతి రాజధాని ప్రాంతం వాగు ప్రవాహం ఈ ప్రాంతం మీదుగా సాగుతుంది. ఇది రాజధాని అభివృద్ధికి సవాళ్లను కలిగిస్తుంది. ఉండవల్లి, ఇక్కడ వాగు కృష్ణా నదిలో కలుస్తుంది. ఇది వరద నియంత్రణ ముఖ్యమైన ప్రదేశం కాబట్టి. అలాగే కొండవీటి వాగు సుమారు 29.5 కిలోమీటర్ల పొడవు కలిగి ఉంటుంది. ఇది మాన్సూన్ కాలంలో ఎక్కువగా ప్రవహిస్తుంది. వరదల సమయంలో ఈ వాగు 13,500 ఎకరాలు భూమిని ముంచేంత ప్రమాదం అయితే ఉంది. ఇందులో 10,600 ఎకరాలు అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్నాయి. దాంతోపాటు కొండవీటి వాగు వరదల నియంత్రణ కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా పంపింగ్ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా వరద నీటిని కృష్ణానదిలోకి మళ్ళీ తిరిగి మళ్లించడం ద్వారా అమరావతి ప్రాంతాన్ని వరదల నుండి రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే కొండవీటి వాగు గుంటూరు జిల్లాలోని కొండవీటి కొండల సమీపంలో ప్రారంభమై తాడికొండ, మంగళగిరి, అమరావతి ప్రాంతాల్లో కలుస్తుంది. ఇది ప్రాంతీయ వ్యవసాయం మరియు రాజధాని అభివృద్ధికి ముఖ్యమైన వాగు ఇది. చూడండి, ఇక్కడ పనులు అయితే కంటిన్యూగా జరుగుతున్నాయి. వర్క్ అయితే చాలా స్పీడ్గా అవుతుంది. అలాగే ఇక్కడ ప్రధాన మండలాలు ఏంటంటే గుంటూరు రూరల్ మండలం, తాడికొండ మండలం, మంగళగిరి మండలం, తుళ్ళూరు మండలం, తాడేపల్లి మండలం. ప్రధాన గ్రామాలు ఏంటంటే పేరేచర్ల కొండవీటి వాగు ప్రారంభమయ్యే ప్రదేశం, లాం గ్రామం వాగు ప్రారంభమయ్యే ప్రదేశం, నరుకుల్లపాడు వాగు గుండా ప్రవహించే గ్రామం, పెద్ద మద్దూరు వాగు ప్రభావం వల్ల రహదారి సంబంధాలు ప్రభావితమయ్యే గ్రామం. ఈ ప్రాంతాల్లో కొండవీటి వాగు వరదల కారణంగా పంటలు మరియు వ్యవసాయ భూములు ప్రభావితమవుతాయి. వాగు ప్రవాహాన్ని నియంత్రించడానికి ప్రభుత్వం లిఫ్ట్ పంపింగ్ పథకాన్ని ప్రారంభించింది. ఇది వరద నీటిని కృష్ణానదిలోకి మళ్లించడం ద్వారా అమరావతి ప్రాంతాన్ని వరదల నుండి కాపాడుతుంది. ఈ పథకం 5,250 క్యూసెక్కుల నీటిని లిఫ్ట్ చేసి కృష్ణానదిలో పంపుతుంది.
అలాగే తాడికొండ, మంగళగిరి మండలాల్లో 13,500 ఎకరాల పంట భూములు వరదల్లో నష్టపోతున్నాయని, ఈ పథకం ద్వారా భూములను వరదల నుండి రక్షించవచ్చు. అలాగే అమరావతి అభివృద్ధికి అయితే కొండవీటి వాగు వరదల కారణంగా అమరావతి రాజధాని అభివృద్ధి పనులు ప్రభావితమవుతున్నాయి. ఈ పథకం ద్వారా వరద ప్రవాహాన్ని తగ్గించి రాజధాని అభివృద్ధికి సహాయపడుతుంది. అలాగే ప్రత్యేకతలు ఏంటంటే ఈ పథకం దేశంలోని ప్రత్యేకమైనది. ఇది వరదల నీటిని చేసి కృష్ణానదిలో పంపిస్తుంది. ఈ పథకం ద్వారా వరదల వల్ల కలిగే ఆర్థిక నష్టాలను తగ్గించవచ్చు. ఏంటంటే పంట నష్టాలు, ఆస్తి నష్టాలు తగ్గించడం ద్వారా రైతులకు మరియు ప్రభుత్వానికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ ఫ్రెండ్స్ కొండవీటి వాగు డీటెయిల్స్. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.